ప్రపంచాన్ని వెనక్కి తీసుకెళ్లాలని చాలామంది చాలాసార్లు కోరుకున్నారు, కానీ ప్రపంచం వెనక్కి వెళ్ళదు. sanatana dharma అంటే ఏంటి అనే ఒక ప్రశ్న వస్తుంది. మనం ఆకులు కట్టుకోవడం సనాతనమా, లేకపోతే అంతకు ముందుది సనాతనమా? లేదు అప్పుడు ధర్మం లేదు, ఆకులు కట్టుకున్నప్పుడు మనిషికి మతము ధర్మము దేవుడు తెలీదు అని మొదలు పెడతాం అనుకోండి. మరి భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ మొట్టమొదటిగా పూజనీయమైన వస్తువు ఏంటి మానవ సమాజంలో అంటే స్త్రీ, మాతృదేవతారాధన. ఓకే, మాతృదేవతారాధన ప్లస్ జంతువుల ఆరాధన. ఒక పాము, ఒక కోతి, లేకపోతే ఏ ప్రాంతంలో దేని నుంచి మనిషి భయపడితే దాన్ని ఆరాధించారు. సో సనాతనం అంటే ఇదే రెండో ప్రశ్న. మరి సనాతనం అంటే మాతృదేవతారాధన, మగదేవుళ్ళు గుళ్ళన్నీ పడగొట్టిచ్చేస్తారా? ఇప్పుడు కోవిడ్ అప్పుడు కూడా నైవేద్యాలు గ్రామ దేవతలకే పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారు తెలుసా? వాళ్ళ అమ్మ దేవతలు, రోగాల నుంచి, రొప్పుల నుంచి, ఆపదల నుంచి పిల్లల్ని కాపాడేది వాళ్ళు, మగదేవతలు కాదనే విషయం ఊళ్ళో జనాలందరికీ తెలుసు. అంచేత ఈ మగదేవుళ్ళు అప్పుడప్పుడు ఆయుధాలు పట్టుకుని యుద్ధాలు చేయడానికి పనికొస్తారు తప్ప మరి దేనికి కాదనే విషయం జనాలందరికీ తెలుసు, ముఖ్యంగా తెలంగాణ. ప్రతిదానికి ఒక కట్ ఆఫ్ డేట్ ఉండాలి కదా. లేదు వేదకాలాన్ని మేము తిరస్కరిస్తున్నాం అంటే మీరు ఉపనిషత్తుల కాలంలో ఉన్నారా, దర్శనాల కాలంలో ఉన్నారా? మరి దర్శనాల కాలంలో ఉంటే నీకు 6 దర్శనాలు ఆస్తిక దర్శనాలు ఉంటే 6 దర్శనాలు నాస్తిక దర్శనాలు ఉన్నాయి భారతీయ తాత్విక స్రవంతిలో. మరి ఈ నాస్తిక దర్శనాల్ని మీరు ఆమోదిస్తే వైశేషికము, మీమాంస ఇవన్నీ మీరు ఆమోదిస్తారా? న్యాయమీమాంస దగ్గర నుంచి అవి ఆమోదిస్తే చాలా ప్రమాదంలో పడతాం. ఈ కట్ ఆఫ్ డేటు ఇప్పుడు వస్తున్న ప్రాపగాండాలో ఈ కట్ ఆఫ్ డేటు కేవలం వేదకాలానికి కూడా వెళ్ళ, పురాణ కాలానికి కూడా వెళ్ళ. వీళ్ళ కట్ ఆఫ్ డేటు మనుస్మృతి దగ్గర ఆగి ఉంది. అంటే ఒక 2000 ఏళ్ళు. ఈ 2000 ఏళ్ల క్రితం ఉండేదాన్ని సనాతనం అని మనం అనుకుందామా? ఒక ప్రశ్నార్థకం ఒకటి. సనాతనం అంటే నువ్వు 2000 ఏళ్ళు కట్ ఆఫ్ డేటు ఏ ప్రాతిపదిక మీద ఇచ్చావు అనేది రెండో ప్రశ్న. అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు మనం నెత్తి మీద పెట్టుకున్నారు కుల ధర్మాన్ని, వర్ణాశ్రమ ధర్మాన్ని, కింద జాతులందరినీ తొక్కి పెట్టాలి, రాజులు యుద్ధాలు చేయాలి అంటే ఇప్పుడు మన అసెంబ్లీలకి పార్లమెంట్లకి సనాతన ధర్మం ప్రకారం శూద్రుల్ని ఎవరిని వెళ్ళనీయకుండా, ఆడవాళ్ళని వెళ్ళనీయకుండా కేవలం క్షత్రియులు అనేవాళ్ళు మాత్రమే అసెంబ్లీ పార్లమెంట్కి వెళ్తారా? ఎందుకంటే పరిపాలించాల్సిన వాళ్ళు వాళ్ళు కదా. అట్లనే మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నిట్లో మిగిలిన కులాల వాళ్ళందరినీ ఎత్తేసి బ్రాహ్మలు మాత్రమే అధ్యయనాలు చేస్తారా? ఎందుకంటే చదువుకునే హక్కు వాళ్ళకొక్కళ్ళకే ఉంది, వాళ్ళు కాకుండా ఇంకెవరు చదువుకున్న సీసాలు పోయాలి కదా. తర్వాత దాంతోపాటే ఆడవాళ్ళందరినీ చదువులు, ఉద్యోగాలు, గడ్డి గాదం అన్నీ మాన్పించేసి, టీవీలు ఎత్తేసి, సెల్ ఫోన్లు ఎత్తేసి, సినిమా థియేటర్లన్నీ పడగొట్టేసి, అంతే కదా సనాతన ధర్మంలోకి వెళ్ళటం అంటే అదే కదండి. అప్పుడు ఆడవాళ్ళందరినీ ఇంట్లో కూర్చుని మీ పిల్లల్ని కంటమే మీ పని, ఇలా వీళ్ళు అలంకరించుకోవడమే పని, ఈ ధర్మాలన్నీ చెప్తారా?